ఈరోజు యాభై నాలుగవ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి janasena party అధ్యక్షులు A P deputy C M Shri Pawan Kalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బుట్టాయిగూడెం janasena party తరఫున ఈరోజు అనేకమైనటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసే విధంగా అభిమానులు, కార్యకర్తలు, అలాగే ప్రజలు ఈరోజు పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. ఈ శుభ సందర్భంలో ఒక బాధ్యత కలిగినటువంటి కార్యకర్తలుగా, బాధ్యత కలిగినటువంటి జనసేన శ్రేణులుగా ఈరోజు అనేకమైనటువంటి కార్యక్రమాలు, ప్రజాహితమైనటువంటి కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అవనివ్వండి, మెడికల్ క్యాంప్స్ అవనివ్వండి, అదేవిధంగా రోగులకి పాలు పండ్లు పంచిపెడుతున్నారంటే ఈరోజు janasena party తరఫున ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి కార్యకర్తలకి పేరు పేరున జనసేన కుటుంబానికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.